Welcome to Pragathi News. Bharatiya Janata Party ఆవిర్భావ దినోత్సవం తిరుపతి జిల్లా వాకాడు మండలం జమీన్ కొత్తపాలెం నందు గూడూరు నియోజకవర్గం భారతీయ జనతా పార్టీ సమన్వయకర్త పాపారెడ్డి పురుషోత్తం రెడ్డి ఆధ్వర్యంలో భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తిరుపతి పార్లమెంట్ మాజీ ఎంపీ మరియు గూడూరు మాజీ శాసనసభ్యులు వెలగపల్లి వరప్రసాదరావు పాల్గొన్నారు. అనంతరం గూడూరు నియోజకవర్గ జే బీజేపీ కన్వీనర్ పాపారెడ్డి పురుషోత్తం రెడ్డి మాట్లాడుతూ బీజేపీ నాయకులు మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ నాయకత్వంలో పనిచేయడం చాలా అదృష్టంగా భావిస్తున్నామని, అలాగే దేశాన్ని ముందు ఇందులో అనేక సంక్షేమ పథకాలతో ముందుకు తీసుకెళ్తున్న మన నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నామని తెలిపారు. అనంతరం వెలగపల్లి వరప్రసాదరావు మీడియాతో మాట్లాడుతూ నరేంద్ర మోడీ అంటే అభివృద్ధి, అభివృద్ధి అంటేనే మోడీ. అలాగే ఈరోజు చూస్తున్నాం గూడూరు నియోజకవర్గ బీజేపీ కన్వీనర్ పాపారెడ్డి పురుషోత్తం రెడ్డి ఆధ్వర్యంలో ఈ యొక్క ఈ కార్యక్రమం భారీ ఎత్తున సంబరాలు జరిపినందుకు ఆయనకు కృతజ్ఞతలు తెలుపుతున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో వాకాడు మండల బీజేపీ అధ్యక్షులు తూపిలి చంద్రారెడ్డి, వంకా రమణయ్య, చంద్రగౌడ్ మరియు బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
గొప్ప అధ్యక్షుడు
ఇంకోటి
జెడ్పీటీసీ ఏనా సీనియర్ నాయకుడువే,
పెద్ద కదనా, రాండి దా ఇనేష్ దా తమ్ముడా.
సీనియర్ నాయకుడు అయ్యా. ఆ ఉద్దేశం ఇప్పుడు అయిన తర్వాత ఇది దిగిన వెంటనే
మళ్ళీ మన వాళ్ళు ఈ మా ఊరు కదా, నేను కదా.
నాన్న మీరు బాగున్నారా, నాన్న మీరు
పెద్దలు మాజీ ఎంపీగా ఎమ్మెల్యేగా ఈ ఏరియాకి సుప్రసిద్ధ అందరికీ తెలిసిన వ్యక్తి మన వరప్రసాద్ గారు ఈరోజు గూడూరు కాన్స్టిట్యున్సీలో పంతొమ్మిది వందల ఎనభైలో జన జన దినోత్సవం సందర్భంగా ఈరోజు వాకాడు మండలంలో పాల్గొనేందుకు సార్ని పిలవటం జరిగింది. సార్ తప్పకుండా వస్తా అని చెప్పి ఈరోజు వాకాడు మండలంలో మాతో పాల్గొన్నందుకు చాలా సంతోషంగా ఉంది. బీజేపీ గురించి ఈ దేశంలో అత్య అత్యధిక రాష్ట్రాల్లో ఈరోజు బీజేపీ పాలన, దేశంలో బీజేపీ పాలన కొనసాగుతూ ఉంది. అయితే ఇంకా కూడా ఈ బీజేపీ ఇంకా ముందుకు పోయేందుకు సార్ లాంటి వాళ్ళందరూ బీజేపీని ఆకర్షించి ఇంకా దేశంలో ఇంకా కొందరు ఆకర్షించి ఇంకా ఉన్నత స్థాయికి పోవాలని చెప్పి బీజేపీ పటిష్టంగా పెరిగేందుకు కార్యకర్తలందరూ కృషి చేయాలని చెప్పి ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా ఈరోజు వాకాడు మండలంలో స్వీట్లు పంచుకొని ఈరోజు సంతోషాన్ని మేమందరం సార్ ముందర వ్యక్తం చేస్తున్నాం. స్వీట్లు అది సార్ మాట్లాడతారు.
భారత్ మాతాకి.
ఎంపీ
మా నాయకులు మన మాజీ ఎంపీ ఎమ్మెల్యే గారు బీజేపీ సీనియర్ నాయకులు శ్రీ వెలగపల్లి వరప్రసాదరావు గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా మన పార్టీ సీనియర్ నాయకులు గూడూరు నియోజకవర్గ ఇన్ఛార్జి బీజేపీ ఇన్ఛార్జి పురుషోత్తం రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇక్కడ బీజేపీ నాయకులు వాకాడు మండల పార్టీ అధ్యక్షులు చంద్ర గారు, మండలంలోని బీజేపీ నాయకులు, నియోజకవర్గ బీజేపీ నాయకులు అందరి సమక్షంలో ఈరోజు బీజేపీ నలభై ఆరవ
వాకాడు చంద్ర.
నలభై ఆరు
ఆవిర్భావ దినోత్సవం.
ఆవిర్భావ దినోత్సవాన్ని జరుపుకోవడం గర్వకారణం. ఈరోజు మన బీజేపీ దినదినాభివృద్ధి చెంది ఈ నలభై ఆరు సంవత్సరాల్లో అచంచలమైన విజయాలు సాధిస్తూ భారతదేశాన్ని దేశాన్ని పలు దఫాలుగా ఏలడం కాకుండా గత పదకొండు సంవత్సరాలుగా మన ప్రియతమ ప్రధానమంత్రి మోడీ మోడీ గారి నాయకత్వంలో మన దేశాభివృద్ధి దినదినాభివృద్ధిగా చెందుతూ ముందుకెళ్తుంది.
నరేంద్ర.
అదేవిధంగా మన జాతీయ స్థాయిలో మనకు మన రాష్ట్రానికి ఎన్నో పథకాలు, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలను మంజూరు చేస్తున్న మోడీ గారికి ఆయన నాయకత్వంలో బీజేపీ దినదినా దినదినాభివృద్ధి చెందాలని కోరుకుంటూ అవకాశం ఇచ్చిన పెద్దలకు కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.
గూడూరు నియోజకవర్గ అధ్యక్షులు, బిడ్డ సమానులు, మా ప్రీతమ నాయకులు పురుషోత్తం రెడ్డి గారికి, అలాగే వాకాడు మా బీజేపీ మండల అధ్యక్షులు చంద్ర గారికి, ఇక్కడికి ఈ నలభై ఆరవ బీజేపీ ఆవిర్భావ దినోత్సవానికి వచ్చిన జెడ్పీటీసీ సేనయ్య గారికి, మాజీ జెడ్పీసీ జెడ్ జెడ్పీటీసీ రమణయ్య గారికి, బూతు సుబ్రహ్మణ్యం గారికి, వినేష్ గారికి, చంద్రయ్య గౌడ్ గారికి, అలాగే మాతో పాటు ఇక్కడికి వచ్చిన బీజేపీ నాయకులందరూ కూడా వందనాలు తెలియజేస్తున్నాం. మోడీ గారు వచ్చిన తర్వాత, ప్రధానమంత్రి అయిన తర్వాత నేను కూడా ఒకసారి ఎంపీగా ఉండడం జరిగింది. ఆ తర్వాత ఏ విధంగా అభివృద్ధి పథకాలు చేస్తున్నారు, ఏ విధంగా అవినీతి లేకోకుండా అవినీతి రహన రహిత పాలన ఇస్తున్నారు అన్నది మన అందరికీ తెలిసిన విషయమే. అలాగే పేదవాళ్ళకి చక్కని పథకాలు పెట్టుకుంటూ వస్తున్నారు. తర్వాత విదేశాల్లో భారతదేశానికి ఎంతో గౌరవం లభించింది. ఈరోజు యుఎస్ఏ ట్రంప్ గారు కూడా ఆఖరికి అక్కడున్న ప్రెసిడెంట్ గారు కూడా మనకు మిత్రుడు, మోడీ గారికి మిత్రుడు. అలా ఉండి కూడా ఎన్నో విధాలుగా మోడీ గారికి మంచి పేరు రావడం జరిగింది. ఒక్క మన ఆంధ్ర కనుక మనం ఒక్కసారి చూస్తే మోడీ గారు వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్కి మూడు లక్షల నలభై ఆరు వేల కోట్లు మన అభివృద్ధి కొరకు వచ్చింది. ఇప్పుడు చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏ రోజైతే ఇక్కడున్న అవినీతి పాలన పోవాలని చెప్పి పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు అవినీతి పాలన ఉంది. అది నేను ఈరోజు బయటకు వచ్చి మాట్లాడట్లేదు, ఆ రోజు కూడా నేను ఈ మాట చెప్పడం జరిగింది. అప్పుడు ప్రజలు అందుకే పంతొమ్మిదిలో ఎంతో అవకాశం ఇచ్చినప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు అది నిలబెట్టుకోలేకపోయారు.
ఏది చూసినా అవినీతికి అంతు లేకోకుండా పోయింది. కొన్ని సామాజిక వర్గాలను దూరం చేసుకోవద్దని మాలాంటి పెద్దవాళ్ళు నేనే చెప్పినప్పుడు కూడా నన్ను కూడా తిరస్కరించడం జరిగింది. సో అందుకని పెద్ద ఎత్తున చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు కలిసి రాష్ట్రం ఈ విధంగా అవినీతికి పాలైపోతుంది, అహంకారానికి పాలైపోతుంది, చివరికి కొంతమందికే ఒకే సామాజిక వర్గానికి చెందిన వాళ్ళని ఆయన చూసుకుంటున్నాడు, కొంతమందే అదిలో కూడా అని చెప్పేసేసి ప్రజలందరూ కూడా ఆ ఇద్దరు నాయకులు వెళ్ళి మోడీ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు మోడీ గారు అది ఆలోచించి, నిజమే ఆయనకు ఓట్లు వేసిందంతా కూడా వైఎస్ఆర్ అంతా కూడా ఎస్సీ బీసీలు వేస్తే వాళ్ళని ప్రక్కన పెట్టినట్టుగా తెలిసిపోతుందని చెప్పి అప్పుడు చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు కోరిన తర్వాత మోడీ గారు అందరూ కలిసి ఒక ఒక్కూటమి ఏర్పాటు చేయడం జరిగింది. మాలాంటి వాళ్ళు తెలిసిపోతుంది. ఉదాహరణకి నేను ఇచ్చిన సలహాల ప్రకారం చెప్పాలంటే అదే జగన్మోహన్ రెడ్డి గారికి సిలికాలు మీరు చేయొద్దు, అక్కడున్న సెల్ఫ్ హెల్ప్ గ్రూపులకు ఇవ్వండి, క్వాడ్స్ మీరు చేయొద్దు, సెల్ఫ్ హెల్ప్ గ్రూపులకు ఇవ్వండి, శాండ్ మీరు చేయొద్దు, సెల్ఫ్ హెల్ప్ గ్రూప్కి ఇవ్వమని చెప్పి నేను కోరాను. అలా కనుక చేస్తుంటే ఏమవుతుందంటే చెప్పడం కూడా జరిగింది నేను. ఎందుకంటే వాళ్ళైతే ఆఖరికి శ్మశాన భూములు కూడా ఎత్తేయడం జరిగింది. చిల్లకూరు మండలంలో ఆయన ఇచ్చిన కాంట్రాక్టర్స్ అందరూ కూడా శ్మశాన భూములు కూడా ఎత్తేయడం జరిగింది, సా తాగునీటిని కూడా ఎత్తేయడం జరిగిందని ఆపు చేయమని చెప్పి నేను కోరినప్పుడు మాలాంటి వాళ్ళ సలహాలు తీసుకోలేదు. అలాగే సారాయం కూడా విచ్చలవిడిగా చేయొద్దు, మనం హామీ ఇచ్చాము, కంప్లీట్గా ప్రొహిబిషన్ పెడతామని చెప్పి మనం హామీ ఇచ్చాము, అది కూడా వినుకోకుండా ఇలా చేసినందుకు ప్రజలు ఈ విధంగా బుద్ధి చెప్పడం జరిగింది. అందుకని అప్పుడైతే కొన్ని కుంటుపడిపోయి ఉన్న అమరావతి కానివ్వండి, పోలవరం కానివ్వండి, మోడీ గారు వచ్చిన తర్వాత ఏ రోజైతే మన ఆంధ్ర ప్రజలందరూ కూడా ఆదరించారో అది పదిహేను కో పదిహేను వేల కోట్లు దీనికి రాజధానికి అమరావతికి ఇవ్వడం జరిగింది. మరే పదిహేను వేల కోట్లు పోలవరం కూడా ఇవ్వడం జరిగింది. ఎన్నో ఫ్లైఓవర్స్ రావడము, హైవేస్ రావడము. గూడూరులోనే మనం ఇప్పుడు చూస్తుంటే సిక్స్ లేన్ రోడ్డు కూడా పెద్ద ఎత్తున వస్తుంది కృష్ణపట్నం పోర్టు వరకు. సో ఇవన్నీ కనుక మనం అభివృద్ధి చూస్తే మోడీ గారంటే అభివృద్ధి, అభివృద్ధి అంటే మోడీ గారు, బీజేపీ ప్రభుత్వం అని చెప్పి తేట తెల్లగా తెలిసిపోతుంది. తర్వాత అవినీతి అన్నదానికి అవకాశం లేకుండా పోయింది ఎక్కడ చూసినా కూడా. విదేశాల్లో భారతదేశం అంటే ఎంతో ఉన్నతమైన ఒక స్థానం కల్పి ఉండడం జరిగింది. విదేశాలు కూడా పెద్ద పెద్ద దేశాలు కూడా భారతదేశానికి ఎంతో గౌరవం ఇవ్వడం జరిగింది. దాంతోపాటు ఇప్పుడు ఇదివరకు మనల్ని భయపెడుతున్న చైనా కానివ్వండి, పాకిస్తాన్ కానివ్వండి, వాళ్ళు కూడా ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉంటూ భారతదేశం లాగా ఇదివరకు లాగా కాదు, అది ఒక పెద్ద ఫోర్స్ అయిపోయిందని చెప్పి వాళ్ళు కూడా ఇష్టం వచ్చినట్టుగా మన దగ్గర ప్రవర్తించట్లేదు. అంటే ఒక గౌరవం తీసుకురావడం జరిగింది. కనుక ఈరోజు పెద్ద ఎత్తున ఇంత చక్కగా మా నియోజకవర్గ అధ్యక్షులు పురుషోత్తం రెడ్డి గారు ఇంత చక్కటి కార్యక్రమం ఏర్పాటు చేసి ప్రతి ఇంటి మీద కూడా బీజేపీ నాయకులు అభిమానుల దగ్గర వాళ్ళ ఇళ్లలో చక్కని బీజేపీ జెండా ఎగరేయించడం కానివ్వండి, పంతొమ్మిది వందల ఎనభైలో ప్రారంభించిన ఈ బీజేపీ ఇంతవరకు నలభై ఐదు సంవత్సరాలుగా పెద్ద ఎత్తున ఇక్కడ జరగడం జరిగింది. అనే అందుకే ఇది ఏర్పాటు చేసినందుకు ఈరోజు ఆవిర్భావ సందర్భంగా వీరు అన్ని విధాలు కూడా ఒక స్వీట్లు కూడా ఏర్పాటు చేసి మోడీ గారు చేసిన గొప్ప సేవలు గుర్తు చేసుకోవడం, భారతదేశం ఇంకా ముందు ముందుకు వెళ్ళాలా, మోడీ గారు నిండా నూరేళ్లు వర్ధిల్లాలా, ప్రధానమంత్రిగా ఉంటే విదేశాల్లో మన మంచి పేరు వస్తుంది, అభివృద్ధి జరుగుతుంది అని చెప్పి నేను తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. <laughs> పర్లేదు, నోరు తెరువు, సాయంకాలం కదా సమస్య.
నెల్లూరులో మొట్టమొదటి చిన్నపిల్లల సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ మన ప్రైమ్ చిల్డ్రన్స్ హాస్పిటల్. పది సంవత్సరాలు సుదీర్ఘ అనుభవం కలిగిన doctor A Kalyana Chakravarthy, doctor T V Nagaraju, doctor K V Ajith Reddy గార్ల ఆధ్వర్యంలో మెట్రో నగరాలకు దీటుగా అత్యాధునిక వసతులు కలిగిన పురిటి పిల్లల ఐసీయూ, చిన్నపిల్లల ఐసీయూ, ఇరవై నాలుగు గంటలు అత్యవసర సేవలు, ఇరవై నాలుగు గంటలు అంబులెన్స్, ల్యాబ్ మరియు ఫార్మసీ. అపాయింట్మెంట్ కొరకు సంప్రదించండి prime children's hospital, T D P office దగ్గర, హోండా షోరూం వెనుక, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.